అలాగే కొన్ని అకౌంట్స్ నాకు అకౌంట్ వద్దు, నాకు డబ్బులు ఇచ్చేయండి అని కొంతమంది అడుగుతున్నారు. దాన్ని మేము కొనుక్కోవచ్చా అనేవి ఎక్కువగా వస్తుంది. మీరు డబ్బులు ఇచ్చేసి కొనుక్కోవచ్చు, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు. అయితే దాని యూజర్ నేమ్ పాస్వర్డ్ మాత్రం ఖచ్చితంగా తీసుకోండి. డీకాయిన్ ఎప్పుడైతే అలాగా ప్రచారం పెరుగుతుందో, దాని వాల్యూ గురించి అర్థమవుతుందో, ఖచ్చితంగా మనకు దాని మీద కొంత థ్రెట్ వస్తుంది, మనకి. నా కాయిన్స్ నాకు ఇచ్చేయండి, నా అకౌంట్ నాకు ఇచ్చేయండి, మీరు డబ్బులు తీసుకున్న తర్వాత కూడా లేదు నాకు ఆయన ఇవ్వలేదు, ఇలాంటివన్నీ వస్తాయి. అందుకోసం దాన్ని అకౌంట్ చేంజ్ ఆప్షన్ కూడా ఇప్పుడు ఆలోచిస్తున్నాను. అంటే వాళ్ళ ఓటీపీకి వచ్చింది మీరు తీసుకుంటారు, అలా యాక్సెప్ట్ చేసిన తర్వాత మీ పేరు, మీ ఫోన్ నెంబరు, మీ అడ్రస్సు చేంజ్ చేసుకోవచ్చు. అది ఆ ఆప్షన్ కూడా ఆలోచిస్తున్నాను. ఒక అకౌంట్ ఒక్కరికి మాత్రమే పనికొస్తుంది, ఒకే అకౌంట్ ఇద్దరు ముగ్గురికి ఇవ్వడానికి వీల్లేదు, మెజ్జిలా కలపడానికి అవ్వదు. ఒక అకౌంట్ ఒకరికి ఇచ్చేయచ్చు. అవి కొనుక్కోవడానికి చాలామంది ఉన్నారు. మన క్యూ లైఫ్లో నుంచి కూడా ఓ 500 రూపీస్ ఇచ్చినప్పుడు అది తీసుకోవడానికి సిద్ధంగా ఉంటారు. కొత్తలు కూడా వచ్చేస్తారు, నో డౌట్ అది. నాకు ఆ నమ్మకం ఉంది. కాబట్టి అది పూర్తి చేంజ్ చేసుకుంటే మంచిదని. అడ్రస్ చేంజ్ అంటే అకౌంట్ని పూర్తి ట్రాన్స్ఫర్, అకౌంట్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ ఇప్పుడు తీసుకురావాలని అనుకుంటున్నాను. నేను వచ్చిన తర్వాత దాని వివరాలని ఎలా చేయగలనో చూసి నేను మీకు అకౌంట్ ట్రాన్స్ఫర్ కూడా ఇస్తాను. ఎందుకంటే మెర్జ్ చేసుకోవడం వల్ల మన తాలూకా కాయిన్స్ వచ్చేస్తే అన్నీ బాగానే ఉంటాయి, కానీ కమ్యూనిటీ తగ్గకూడదు. అదే కదా మిమ్మల్ని నన్ను కలిపి ఇంత బలంగా ఉంచిందని దానికి కారణం కమ్యూనిటీ కదా. ఆ కమ్యూనిటీని మనం వదలకూడదు. కాబట్టి ఒక అకౌంట్ ఒకరికే రావడం వల్ల డీకాయిన్ రేటు అమాంతం పెరుగుతుంది. డీకాయిన్లో కోటి మంది రావాలా, దానికి ఎలా చేయాలో అన్నీ చేద్దాం. కోటి మంది దాటి వెళ్ళినప్పుడే మనకి ఆ ఫ్లేవరు రేటు పెరుగుద్ది. ఆ హై ఫ్లేవర్, మంచి టేస్టీ ఫ్లేవర్ రావాలంటే లక్షకి వెళ్ళాలి. మరి ఆ ఫ్లేవర్ రావాలంటే మనకి కమ్యూనిటీ ఉండాలి. మన కమ్యూనిటీ ఉంది, దీనితో ఇప్పుడు ఈ మన క్యూలైఫ్ కమ్యూనిటీ ఉంది. ఇది కాకుండా ఇంకా డీకాయిన్ కమ్యూనిటీ ఒకటి కొత్తగా తీసుకొస్తున్నాను. ఇంతకుముందే మీకు చెప్పడం జరిగింది, డీకాయిన్ కమ్యూనిటీ. బిట్ కాయిన్కి ఒక కమ్యూనిటీ ఎలా ఉన్నదో, ఎథీరియంకి ఎలా ఒక కమ్యూనిటీ ఉన్నదో, అలాగే కమ్యూనిటీలో యూనిటీ ఉండదు. వాటికి కమ్యూనిటీ ఉంటుంది, యూనిటీ ఉండదు. మన దగ్గర ఉన్నది కమ్యూనిటీ ఉంటుంది, కమ్యూనిటీలో ఒక యూనిటీ ఉంటుంది. మనం ఏం చేద్దాం, మనందరి దగ్గర కాయిన్స్ ఉన్నాయి అనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నదే కమ్యూనిటీలో యూనిటీ. ఇది కమ్యూనిటీలో యూనిటీ తీసుకొస్తుంది దీన్ని. ఇప్పుడు బిట్ కాయిన్ లాగే మన డీ కాయిన్ కూడా ఒక యూనిటీ ఉంటుంది. ఆ యూనిటీలో మన తాలూకు కిభో కాయిన్ లాగే ఒక ఆ కమ్యూనిటీలో మన కిభో కాయిన్ లాగా యూనిటీ ఉంటుంది. సో కాబట్టి మీరు ఆ అకౌంట్లు ఏమున్నాయో అవి ముందు మీరు ట్రస్ట్ వాలెట్ పెట్టండి, కాయిన్లు తీసుకోండి, డీ కాయిన్ని గిఫ్ట్గా పొందండి. అకౌంట్ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది నేను వచ్చిన తర్వాత ఇస్తాను. అది ఎలా చేయాలి, దానికి కూపన్ ఏది వాడాలి, ఇవన్నీ నేను చెప్తాను. ఎందుకంటే ఇవన్నీ మెయింటెనెన్స్ మీద ఆధారపడి ఉంటాయి, ఈ వీటి తాలూకు డేటా మీద ఆధారపడి ఉంటుంది. మనం ఎన్నిసార్లు దాంట్లో ట్రాన్సాక్షన్ చేస్తున్నాం దాని మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి అది ఏంటి ఎలాగని నేను చెప్తాను, ప్రాబ్లం లేదు. మీరు అకౌంట్ ఎవరైతే వద్దనుకున్నారో వాళ్ళకి మళ్ళీ డీకాయిన్ కొనే వాళ్ళు చాలామంది ఉన్నారు, అడుగున్నారు. ఇప్పుడు నన్ను అడుగుతున్నారు కూడా, బస్సు మిమ్మల్ని కూడా అడుగుతూ ఉండొచ్చు కొంతమందిని. దాన్ని చేద్దాం. Thank you, thank you, love you. Good morning KIBHO family members and daddies, good morning. నేను నా పని చూస్తూ మధ్యలో ఖాళీ ఉన్నప్పుడల్లా కొన్ని విషయాలు మీకు తెలియజేస్తున్నాను. వాయిస్ రూపంలోనే యాక్చువల్గా మీకు పెట్టేవాడిని. ఇప్పుడు ఏంటంటే కొన్ని వీడియోగా చేస్తున్నారు యూట్యూబ్లో. అలా చేసినప్పుడు వాయిస్ ఒకటే వస్తుంది కాబట్టి ఇలా చేయడం వల్ల వాళ్ళు డైరెక్ట్గా ఇలా పెట్టేసుకున్న నా వాయిస్ కాకుండా నేను మాట్లాడింది కూడా వస్తుందని మీకు ఇలా చెప్తున్నాను. Thank you. Next, కింద స్థాయిలో ఉన్న వాళ్ళు ఈ మధ్య అంతా దీని మీద సరైనటువంటి అప్డేట్స్ లేకపోవడం వల్ల కొంచెం వివరాలకు దూరంగా ఉన్నారు. ఇప్పుడు అందరూ యాక్టివేట్ అయ్యి అడుగుతున్నారు కాబట్టి చెప్పిందే మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. అందుకనే దీన్ని వీడియో రూపంలో పంపిస్తున్నాను. అది యూట్యూబ్లో పెట్టండి, మామూలుగా పంపించండి. ఫస్ట్ మీ ట్రస్ట్ వ్యాలెట్ని మెర్జ్ చేసుకున్న అకౌంట్కి ఒకటే పెట్టాలా, దానికి డీ కాయిన్ కూపన్ ఒకటే పెట్టాలి. ఒకటే పెట్టి రెడీమ్ చేయాలి. రెడీమ్ చేస్తే ఆ మెర్జ్ చేసుకున్న దాంట్లో ఎన్ని కిభో అకౌంట్లు ఉన్నాయి, అన్నింటిలో ఎన్ని బీసీటీ కాయిన్స్ ఉన్నాయి, అన్నీ కూడా మీరు పెట్టిన ట్రస్ట్ వ్యాలెట్లకు వచ్చేస్తాయి. మరి మిగిలిన మిగిలిన ప్రతి అకౌంట్లకి మీరు మెర్జ్ చేసుకున్న ఎన్నింటి కూడా ఒక్కోదానికి ఒక్కొక్క డీ కాయిన్ వెళ్ళిపోద్ది, అకౌంట్లోకి వెళ్తుంది. అక్కడి నుంచి ఈ ఎక్స్చేంజ్లోకి ఎలా పంపించారనేది మరి నేను వివరంగా చెప్తాను. అప్పుడు మీరు దాంట్లో పంపించవచ్చు. దాంట్లోకి నేనే పంపిస్తాను, మీరేం పంపించవసరం లేదు, నేనే పంపిస్తాను. సో వీడియో అకౌంట్లు ఏవైతే ఉన్నాయో ఆ వీడియో అకౌంట్లన్నింటికి ఒక్కొక్క కాయిన్ డీ కాయిన్ వస్తుంది. ఆ అకౌంట్లో ఉన్న బీసీటీ అన్నీ కూడా మీ ట్రస్ట్ వ్యాలెట్లోకి వెళ్ళిపోతాయి. ప్రతి అకౌంట్కి ఒక వ్యాలెట్, ఒక కూపను వాడాలి. అలాగే కొంతమంది దీన్ని అడుగుతున్నారు కాబట్టి ఇది పంపించాను. ఇప్పుడు నెక్స్ట్ ఏం డెవలప్మెంట్స్ అని మళ్ళీ చెప్తాను. Thank you. Good morning KIBHO family members and daddies, good morning. నేను నా పని చూస్తూ మధ్యలో ఖాళీ ఉన్నప్పుడల్లా కొన్ని విషయాలు మీకు తెలియజేస్తున్నాను. వాయిస్ రూపంలోనే యాక్చువల్గా మీకు పెట్టేవాడిని. ఇప్పుడు ఏంటంటే కొన్ని వీడియోగా చేస్తున్నారు యూట్యూబ్లో. అలా చేసినప్పుడు వాయిస్ ఒకటే వస్తుంది కాబట్టి ఇలా చేయడం వల్ల వాళ్ళు డైరెక్ట్గా ఇలా పెట్టేసుకున్న నా వాయిస్ కాకుండా నేను మాట్లాడింది కూడా వస్తుందని మీకు ఇలా చెప్తున్నాను. Thank you. Next, కింద స్థాయిలో ఉన్న వాళ్ళు ఈ మధ్య అంతా దీని మీద సరైనటువంటి అప్డేట్స్ లేకపోవడం వల్ల కొంచెం వివరాలకు దూరంగా ఉన్నారు. ఇప్పుడు అందరూ యాక్టివేట్ అయ్యి అడుగుతున్నారు కాబట్టి చెప్పిందే మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. అందుకనే దీన్ని వీడియో రూపంలో పంపిస్తున్నాను. అది యూట్యూబ్లో పెట్టండి, మామూలుగా పంపించండి. ఫస్ట్ మీ ట్రస్ట్ వ్యాలెట్ని మెర్జ్ చేసుకున్న అకౌంట్కి ఒకటే పెట్టాలా, దానికి డీ కాయిన్ కూపన్ ఒకటే పెట్టాలి. ఒకటే పెట్టి రెడీమ్ చేయాలి. రెడీమ్ చేస్తే ఆ మెర్జ్ చేసుకున్న దాంట్లో ఎన్ని కిభో అకౌంట్లు ఉన్నాయి, అన్నింటిలో ఎన్ని బీసీటీ కాయిన్స్ ఉన్నాయి, అన్నీ కూడా మీరు పెట్టిన ట్రస్ట్ వ్యాలెట్లకు వచ్చేస్తాయి. మరి మిగిలిన ప్రతి అకౌంట్లకి మీరు మెర్జ్ చేసుకున్న ఎన్నింటి కూడా ఒక్కోదానికి ఒక్కొక్క డీ కాయిన్ వెళ్ళిపోద్ది, అకౌంట్లోకి వెళ్తుంది. అక్కడి నుంచి ఈ ఎక్స్చేంజ్లోకి ఎలా పంపించారనేది మరి నేను వివరంగా చెప్తాను. అప్పుడు మీరు దాంట్లో పంపించవచ్చు. దాంట్లో నేనే పంపిస్తాను, మీరేం పంపించవసరం లేదు, నేనే పంపిస్తాను. సో వీడియో అకౌంట్లు ఏవైతే ఉన్నాయో ఆ వీడియో అకౌంట్లన్నింటికి ఒక్కొక్క కాయిన్ డీ కాయిన్ వస్తుంది. ఆ అకౌంట్లో ఉన్న బీసీటీ అన్నీ కూడా మీ ట్రస్ట్ వాలెట్లోకి వెళ్ళిపోతాయి. ప్రతి అకౌంట్కి ఒక వ్యాలెట్, ఒక కూపను వాడాలి. అలాగే కొంతమంది దీన్ని అడుగుతున్నారు, ఇది పంపించాను. ఇప్పుడు నెక్స్ట్ ఏం డెవలప్మెంట్స్ అని మళ్ళీ చెప్తాను. Thank you.